మంగళవారం అసెంబ్లీకి సమావేశంలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు సంతాప ప్రతిపాదన చేశారు. రాష్ట్రం కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తులకు సభ్యుల తరపున సంతాపం తెలియజేయాలని పేర్కొన్నారు.
ఇప్పుడు సంతాప ప్రతిపాదన ఉందండి. ఎంచేతంటే మన కొంతమంది నాయకులు మన రాష్ట్రంలో చాలా ముఖ్యమైన నాయకులు, రాష్ట్రం కోసం ఎంతో కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు కొంతమంది స్వర్గస్థులయ్యారు. వారికి సభాముఖంగా సంతాపం చెప్పవలసిన అవసరం మనకు ఎంతైనా ఉంది, గౌరవించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా గుడ్డన్ గుడ్డన్న గారి లోక్నాథ్ గారు, వారు అందరికీ తెలిసిన వ్యక్తి, రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తే. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఏప్రిల్ పన్నెండవ తేదీన కర్నూలు జిల్లా ఆలూరు మండలం మొలగపల్లి గ్రామంలో జన్మించారు. ఆయన ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. గుడ్డన్న గారు లోక్నాథ్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొంభై నాలుగు సంవత్సరాల కాలంలో ఆలూరు శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా కూడా పనిచేశారు. ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనకు మీరందరూ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇతను ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ సొంత ఇల్లు కూడా లేదు. ఆయన నిజాయితీకి ఇది నిదర్శనంగా మనందరూ కూడా భావించవలసిన అవసరం ఉంది. ఆయన ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ పది పది పదిహేనో తేదీన మరణించడం జరిగింది. అదేవిధంగా శ్రీ సుగవాసి పాలకొండ రాయుడు గారు అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే. అప్పుడు మాతోటి కూడా మా వారందరికీ మేము అందరూ కలిసి పనిచేసిన రోజులు కూడా మాకు తెలుసు. ఫరూక్ గారు మేము అందరూ పనిచేసాం. వారు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం జూలై మూడవ తేదీన అన్నమయ్య జిల్లా రాయచోటి గ్రామంలో జన్మించారు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. శ్రీ పాలకొండ రాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కడప జిల్లా రాయచోటి శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండోసారి, అంటే ఎన్టీ రామారావు గారు టైంలో రెండోసారి రాయచోటి శాసనసభ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు, ఇండిపెండెంట్గా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజంపేట లోక్సభ నియోజకవర్గం నుంచి సభ్యుడిగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇరవై రెండు వే రెండు వేల నాలుగులో రాయచోటి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు.
అది సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. శ్రీ పాలకొండ రాయుడు గారు నిజాయితీ గల నేతగా, ప్రజాసేవ లక్ష్యంగా పనిచేసిన రాజకీయవేత్త గుర్తింపు పొందారు. ఆయన రాజకీయ నైపుణ్యం, ప్రజలతో సన్నిహితంగా ఉండే తత్వం ప్రజల్లో విశేష ఆదరణ చూరగొన్న చూరగొన్నారు. ఆయన ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మే ఆరో తారీఖున మరణించారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పల్లా సింహాచలం గారు, విశాఖపట్నం జిల్లా, మీ అందరికీ తెలిసిన వ్యక్తి, మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. పల్లా సింహాచలం గారు పంతొమ్మిది నలభై ఒకటో సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదో తేదీన విశాఖపట్నంలో గాజువాక, మన గాజువాకలో ఎమ్మెల్యే గారు ఫాదరే.